రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఇరవై రోజుల ఇరవై ఐదు రోజుల మొక్కజొన్న పంటలో ఉన్నాం. ఈ పంటకు వచ్చేపాటికి పచ్చ పురుగు, లద్దె పురుగు ఎక్కువగా ఉందనేసి వీరు వచ్చేసి ఏబి అగ్రిటెక్ కంపెనీ వారి స్టార్ బిందు స్ప్రే చేశారు. ఇది వచ్చేసి లీటర్కి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ డోసెస్తో స్ప్రే చేశారు. చూడొచ్చు మనం దీన్ని స్ప్రే చేసిన తర్వాత, నిన్న స్ప్రే చేశారంటే ట్వంటీ ఫోర్ అవర్స్కే పురుగు ఎలా చనిపోయిందో చూడొచ్చు మనం. సార్ చూడొచ్చు మనం పురుగు మొత్తం ఎట్లా వెళ్ళిపోయిందో, మొత్తం అంతా రాలిపోయింది సార్, మొత్తం పురుగు అంతా. ఇది సింగిల్ మాలిక్యూల్ సార్. దీంట్లో ల్యాండా కానీ మొత్తం ఏ ఒక్క అదర్ ప్రోడక్ట్ ఏది కలపలేదు. సింగిల్ ఓన్లీ స్టార్ బిందు మాత్రమే లీటర్కు వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ డోసెస్తో స్ప్రే చేశారు. ఎలాంటి పురుగున్నా ఎలాంటి పురుగున్నా మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది సార్. చూడొచ్చు సార్.